దేవాలయాల నిర్మాణాన్ని వ్యతిరేకించడం వెనక కుట్ర దాగి ఉందా? క్రైస్తవ చర్చిల స్వరాన్ని వైఎస్ షర్మిల వినిపిస్తున్నారా? దళితవాడల్లో క్రైస్తవ వ్యాప్తి కోసమే షర్మిల ఆరాటపడుతున్నారా? షర్మిల నోటతీట మన రిథం తెలుగులో. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో రాష్ట్రంలో 5000 కొత్త దేవాలయాలు నిర్మించాలని ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. హిందూ భక్తుల మనోభావాలను గౌరవిస్తూ టీటీడీ ఈ యజ్ఞాన్ని ప్రారంభించింది. అయితే Andhra Pradesh కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నిర్ణయాన్ని బహిరంగంగా విమర్శించడం తీవ్ర వివాదానికి దారితీసింది.
5,000 గుడులు కట్టిస్తారట. దళిత కాలనీలలో 5,000 గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా RSS సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం.
షర్మిల వ్యాఖ్యలు హిందువుల మనోభావాలను దెబ్బతీయడంతో పాటు మత సామరస్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని BJP నేతలు విమర్శిస్తున్నారు. దేవాలయాల నిర్మాణానికి వ్యతిరేకంగా మాట్లాడటాన్ని అంగీకరించేది లేదని స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా టీటీడీ లాంటి పవిత్ర సంస్థ నిర్ణయంపై ఇలాంటి ప్రతికూల వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని సూచిస్తున్నారు.
షర్మిల గారు అవాకులు చవాకులు పెడుతుంది. ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి అంత ఆస్తిపాస్తులుంటే పేదలకు సేవ చేయొచ్చు కదా అని చెప్తుంది. మీరు పుట్టక ముందే తిరుమల తిరుపతి దేవస్థానం వారు విద్య, వైద్యంలో ఈ రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి సేవలు అందించేటువంటి సంస్థలను నెలకొల్పింది. అవి దేశంలోనే చాలా గొప్పగా పేరెన్నిక గన్నినటువంటి సంస్థలుగా ఎదిగాయి. కావాలంటే ఒకసారి వచ్చి చూసుకో షర్మిల గారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఉండేదే దాంట్లో ధార్మిక పరిషత్ అనేటువంటి సంస్థ ఉంటుంది. తద్వారా అటానమస్ బాడీ, ఎక్కడైతే హిందూ సమాజం ఉంటుందో, వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటుందో అక్కడంతా కూడా ఆలయాలు నిర్మించడం అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటుంది. ఈవెన్ ప్రభుత్వాలు కూడా కామన్ గుడ్ ఫండ్ అనేటువంటి దాని కింద ఆలయాలు నిర్మించుకుంటామనే అప్లికేషన్ ఎవరన్నా పెట్టుకుంటే అందరికి కూడా ఆర్థిక సహాయం కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా చేయడం అనేది ఆనవాయితీ. ఇది మీ నాన్నగారు కూడా ముఖ్యమంత్రిగా చేశారు. ఆ రోజుల్లో కూడా ఈ పంతా కొనసాగుతూనే ఉంది. కాబట్టి షర్మిల గారు మాట్లాడేటప్పుడు భాషని కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే, అర్థం చేసుకుని మాట్లాడితే, తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈ RSS సంబంధించి విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోతున్నారు. ఆ సిద్ధాంతాన్ని అంటే గుళ్ళు కట్టించినటువంటి గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చాలా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కట్టారు కదా. మరి ఆ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాల్లో నాయకత్వం వహించిన మీ నాన్నగారు లాంటి వాళ్ళు కూడా RSS సిద్ధాంతాన్ని అనుకరించారా? ఇది మీకు మీరుగా శేష ప్రశ్నగా మిగిలిపోతుంది. కాబట్టి 100కి 100% హిందూ సమాజం ఎక్కడున్నా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బాధ్యత ఏంటంటే ప్రజలకు, భక్తులకు సేవ చేయడంతో పాటు అవసరమైనటువంటి సందర్భంలో Hindu Dharma న్ని పరిరక్షించడం కోసం కూడా నిధులు వెచ్చిస్తూనే ఉంటుంది. ఇది అవసరమైనటువంటి విషయం అందరూ గుర్తించారు కాబట్టి మా ఋషి పుంగవులందరూ కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నారు. మీ యొక్క భర్త గారికి అనిల్ గారు విదేశాల నుంచి అక్రమంగా సొమ్మును తెచ్చి దాన్ని సగం భుజించి కొంత పేదల పాలిట, దాని చర్చీల పాలిట అక్రమంగా దోచుకునేటువంటి విధానం అయితే ఇక్కడ లేదు. మీరు మాత్రం చర్చీలను ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటా పోవచ్చు. అన్య మతస్థుల్ని అందరినీ కూడా మతాంతీకరణ చేసేటువంటి ప్రయత్నంలో నిరంతరం ఉండొచ్చు. దీన్ని కూడా రాబోయే రోజుల్లో కట్టడి చేస్తాం.
నిజానికి వైఎస్ షర్మిల కుటుంబం మొత్తం క్రైస్తవ మత ప్రచారకుల కుటుంబం. కడప జిల్లాలో 5 తరాలుగా చర్చిలను నిర్మించి మత ప్రచారం చేస్తున్నటువంటి కుటుంబం. ఇక షర్మిల భర్త అనిల్ కుమార్ స్వయంగా ఒక క్రైస్తవ మత ప్రచారకుడు. ఆయన ఆధ్వర్యంలో వందలాది చర్చిలు ఇప్పటికే నడుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది చర్చిల నిర్మాణానికి షర్మిల కుటుంబం సహకరించింది. దళిత వాడలలో దేవాలయాలు నిర్మిస్తే క్రైస్తవ మత వ్యాప్తికి ఆటంకం కలుగుతుంది. ఆ కడుపు మంటతోటే వైఎస్ షర్మిల ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారే అని BJP నేతలు అంటున్నారు. నిజంగానే దళిత వాడల్లో అభ్యున్నతి కోరుకునేటట్లయితే చర్చిల నిర్మాణం ఆపివేసి అదే అభివృద్ధి పనులను షర్మిల మరియు బ్రదర్ అనిల్ కుమార్ దంపతులు చేపట్టొచ్చు కదా అని హిందూ సంఘాలు సూచిస్తున్నాయి.